We want justice. We want justice. మహిళలపై దాడులను వెంటనే, వైద్యులపై దాడులను వెంటనే. We want justice. We want justice.
ఈరోజు కలకత్తాలో జరిగిన వైద్య విద్యార్థి మీద జరిగిన అగత్యానికి మేము కోస్గి అసోసియేషన్ వాళ్ళు నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నాము. ఇది చాలా అగత్యము, అన్యాయము. ఇది
ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా చూసుకోవాలి.
చూసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. వారికి తగిన శిక్ష విధించి, ఉరి శిక్ష విధిస్తేనే సరైన న్యాయం జరుగుతుందని మేము కోరుకుంటున్నాం.
డాక్టర్ల పైన ప్రత్యేక చట్టాలు తీసుకురావాలి.
డాక్టర్ల పైన కూడా ప్రత్యేక చట్టాలు తీసుకొస్తే సొసైటీలో మేము అందరికీ సేవ చేయగలుగుతాం. మా భద్రత ఉంటుంది, మాకు భద్రత ఉంటుంది, వాళ్ళకు భద్రత ఉంటుందని మేము కోరుతున్నాం.
Okay sir, thank you.
మనము కలకత్తాలో జరిగిన డాక్టర్కి 9 తారీఖు నాడు ఏదైతే జరిగిందో ఆ దుర్ఘటన అనేది చాలా అవాంఛనీయమైనది. అట్లాంటి మృగాల పైన ఎవరైనా సరే, వాళ్ళ వెంబడి ఎట్లాంటి వాళ్ళు ఉన్నవారైనా సరే వాళ్ళని కఠినంగా శిక్షించాలని మేమందరం గవర్నమెంట్ డాక్టర్స్ తరపున మరియు ప్రైవేట్ డాక్టర్స్ అసోసియేషన్ తరపున కూడా గవర్నమెంట్‌ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఒక డాక్టర్ అనేది వాళ్ళ చిన్నప్పటి కల. ఒక డాక్టర్ కావాలంటే వాళ్ళు చిన్నగున్నప్పటి నుంచి వాళ్ళ కల నెరవేర్చుకోవాలని ఎంతో కష్టపడి, ఇప్పుడు మొన్న జరిగినటువంటి అమ్మాయి వైద్య మెడికల్ MBBS complete చేసుకొని తన PG second ఇయర్‌లో తన మెడికల్ కాలేజ్‌లో డ్యూటీ చేస్తున్నటువంటి డాక్టర్ పైన 36 గంటలు పని చేసిన తర్వాత తను రెస్ట్ తీసుకోవడానికని ఒక రూమ్‌లో వెళ్ళి తను రెస్ట్ తీసుకుందామని చెప్పేసి వెళ్ళినా కూడా అమ్మాయికి అక్కడ సెక్యూరిటీ అనేది లేకుండా పోయింది. దానికి మొత్తం కారణం ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి హాస్పిటల్లో కానీ డ్యూటీ డాక్టర్స్ ఎక్కడైతే లేడీస్ ఉన్నారో అక్కడ వాళ్ళకు రక్షణ కల్పించాలని చెప్పేసి గవర్నమెంట్ వాళ్ళని కోరుతా ఉన్నాము. అంతేకాకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మహిళలకు అనేది రక్షణ కల్పించాలి. దానికోసము సెక్యూరిటీ, ప్రత్యేకంగా సెక్యూరిటీ అరేంజ్ చేయగలరని చెప్పేసి గవర్నమెంట్ వాళ్ళని మేము కోరుకుంటున్నాము. మరియు ప్రతి హాస్పిటల్లో కూడా మాకు సీసీ కెమెరాస్ కానీ అట్లాంటిది ఒకవేళ మా పైన దాడులు జరిగినా కూడా ఎలాంటిది కూడా బయట మనకు ఎవిడెన్స్ అనేది లేకుండా ఉండకపోవడమే దీనికి కారణం. సో మేము ఎక్కడ ఇప్పుడు మా హాస్పిటల్ అంటే మేము ఒక ఇల్లులాగా భావిస్తాము. మేము ప్రజలందరికీ కూడా సేవ చేయాలనే ఈ వృత్తిని ఎంచుకున్నాము. కానీ మాకు అక్కడ మేము చేసేటటువంటి హాస్పిటల్లో కూడా మాకు సెక్యూరిటీ లేకుంటే మేము ఇక్కడ సేఫ్ ఎక్కడ? ఒక ఆడ ఆమె ప్రతి దగ్గర నుంచి, చిన్నగున్నప్పటి నుంచి కూడా బయట మనం చూస్తున్నాము. ప్రతి సంఘటనలన్నింటినీ కూడా ఒక ఫీమేల్ అనే బేబీ, బేటీ బచావో, ఏమంటే బచావో బేటీ పడావో అని చెప్తున్నారు. బయట చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కాకపోతే బేటీ పడావో అనే దాని కింద చదువుకుంటున్నాము, కానీ మన పిల్లలు అనేది రక్షణ ఎక్కడ చేయగలుగుతున్నాము? ఇప్పుడు ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా, ప్రతి ఆడపిల్ల ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా ఆలోచించాల్సినటువంటి స్థితి. అయ్యో, మేము ఇప్పుడు ఆడపిల్లని కన్నామా, వీళ్ళకి ఇప్పుడు రక్షణ ఎట్లా కల్పిస్తాము మనము? ఎందుకంటే ఆడపిల్లలు ఎక్కడున్నా కూడా ఇప్పుడు ఇంట్లో ఉన్న రక్షణ లేకుండా పోయింది, తను వర్క్ ప్లేస్ లో రక్షణ లేకుండా పోయింది. కాబట్టి మహిళలందరికీ కూడా రక్షణ కల్పించాలంటే ఇప్పుడు ఇట్లాంటి దాడులు చేసిన వాళ్ళు ఎవరైనా పర్వాలేదు, వాళ్ళను వెంటనే గవర్నమెంట్ కూడా చొరవ తీసుకొని వాళ్ళపై ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకుంటే గనక ఇప్పుడు చేసే వాళ్ళకు కూడా భరోసా ఉంటుంది. ప్లస్ వాళ్ళు అట్లాంటి ఎవరైతే అఘాయిత్యాలకు పాల్పడుతున్నారో వాళ్ళని వెంటనే వాళ్ళకు కఠిన శిక్ష విధిస్తే గానీ నెక్స్ట్ మళ్ళీ అట్లాంటిది ఎవరైనా చేయాలి. ఇట్లాంటి డాక్టర్స్ అనే గారు మేమందరం కూడా ఒక సాటి ఆడపిల్లగా మాట్లాడుతున్నాము. సో అట్లాంటి సంఘటనలు ఎవరిపైన జరిగినా కూడా ఇట్లాంటి కఠిన శిక్షలు ఉంటాయి అనే దాన్ని ప్రతి ఒక్కరికి కూడా తెలిసేటట్టు గవర్నమెంట్ చర్యలు తీసుకుంటుందని కోరుకుంటున్నాము. దీనికి అందరు కూడా సపోర్ట్ కావాలని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.